హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే నేను కోరుకుంటున్నాను. వంటగది ఒకటి డీప్ క్లీనింగ్ అయితే చేయటం అయిపోయిందండి. ఈరోజు అయితే హాల్ ఒకటి క్లీన్ చేద్దామని చెప్పేసి హాల్లో ఉన్న సామాన్ అన్నీ కూడా కిందకైతే పెట్టేస్తున్నామండి. ఈరోజు హాలు, బెడ్రూము, పంచ అవన్నీ కూడా క్లీనింగ్ అయితే చేసుకుంటున్నాము. హాల్ ఒకటి క్లీన్ చేయటం అయితే చూపిస్తున్నానండి. పంచ, బెడ్రూమ్ అవి అయితే ఏమైతే video అయితే తీయలేకపోయాను, ఎందుకంటే 3 రోజుల నుంచి జ్వరం అయితే వస్తుంది కదా. నిన్న క్లీన్ చేసేటప్పుడు జ్వరంగానే ఉంది, ఇవి క్లీన్ చేసేటప్పుడు కూడా జ్వరంగానే ఉందండి. అందుకని చెప్పేసి మధ్య మధ్యలో ఈ క్లిప్పింగ్స్ అయితే యాడ్ చేశాను. నేను అత్తయ్య ఇద్దరం కలిసి అయితే video గిన్నెలు అయితే తోమేసుకుంటూ ఉన్నానండి. గిన్నెలు కూడా తోమేయటం కూడా అయిపోయింది. అత్తయ్య తోమేస్తూ ఉంటే నేను కడిగేస్తూ ఉంటానండి. ఇంక ఈలోపు అయితే పైనుంచి బిందెలు కూడా అయితే క్లీన్ చేసుకోవాలి కదా, వాటికి ఉన్న కవర్స్ అవన్నీ కూడా తీసి మరలా ఆ కవర్స్లో ఉన్న బిందెలు, క్యాన్లు, బకెట్స్ ఉంటాయి కదా, ఇత్తడి బకెట్ అవన్నీ అండి, అవి కూడా అయితే క్లీన్ చేసుకోవాలి. ఈ లోపు అయితే నేను కవర్ కూడా క్లాత్ అయితే తుడుద్దామని చెప్పేసి అత్తయ్య అయితే అంటే వద్దు, కవర్లో కూడా క్లీన్ చేసి ఆరపెట్టేసుకుంటే చాలా నీట్గా అయితే ఉంటాయని చెప్పింది. అలాగని చెప్పేసి నేను వాటికి ఉన్న కవర్స్ అన్నీ కూడా తీసి వాటర్లో తడిపేసి పక్కన పెట్టాలండి. ఇంకా వాటిలో ఉన్న కవర్లు అన్నీ కూడా తీసేస్తూ ఉన్నాను. మీరు ఎంతమంది ఎంతవరకు క్రిస్మస్ పండుగలు మొదలు పెట్టారండి? మొదలుపెట్టిన వారు కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. ఇంకా క్లీన్ చేయటం ఫ్యాన్ కింద అయితే ఆరపెట్టేసానండి. క్లీన్ చేసిన తర్వాత అవి కవర్స్ కదా త్వరగానే ఆరిపోతాయి. మనము క్యాన్లకి, బిందెలకి కవర్స్ పెట్టేటప్పుడు మరలా మనం వాటిని అయితే క్లాత్ అయితే తుడిచి పక్కన పెట్టుకుంటే ఆ బిందెలకి ఆ ఇతర సామానుకి సిలుము పట్టకుండా, అలాగనే ఇతర సామాను ఏంటంటే నలుపు రాకుండా అయితే ఉంటాయి. ఇంకా తుడిచేసి కవర్లు కూడా అలాగనే అవి కూడా తుడిచి కవర్లు వాటి వాటికి పెట్టేసానండి. ఇక్కడైతే పప్పు కుక్కర్లు అయితే ఉన్నాయి రెండు. ఇవైతే ఏమి ఓపెన్ చేయలేదండి, పెళ్ళికి వచ్చినవి అలాగనే అమ్మ ఇచ్చేసింది. అంతకుముందు అమ్మ 2 సెట్లు అయితే కొనిందండి, పెద్ద కుక్కర్ ఒకటి, మామూలుగా పప్పు కుక్కర్ ఒకటి. అవి మాత్రమే వాడేస్తున్నాను, ఇవైతే వాడలేదని అలాగనే ఉంచేసాను. ఇవైతే మధ్య మధ్యలో ఇవైతే నేను కొన్నానండి, చిన్న చిన్న గ్లాసులు లాంటి టీ తాగటానికి బాగుంటాయండి. ఇవైతే బయట మనం టీ తాగేటప్పుడు గ్లాసుల్లో పోసిస్తారు కదా, అట్లాగైతే ఉంటాయి గ్లాసులు. ఒకటే ఓపెన్ చేశాను, మరొకటి అయితే ఓపెన్ ఏం చేయలేదు, మీకైతే చూపించాను కదా. ఇంకా గిన్నెలన్నీ తోమేసి పక్కన ఫ్యాన్ అయితే వేసానండి, అవి ఆరిపోవటానికి. అత్త ఏమో అక్కడ నీళ్ళు అయితే కొట్టేస్తుంది. ఇవైతే పెట్టేయాలండి.
పైన అయితే పెట్టేసాలి. పైన అరమరంతా కూడా క్లాత్ అంతా తుడిచేసి ఒకేసారి బూజు అవన్నీ కూడా దులిపేసానండి. ఎక్కడైతే పెడతామో అంతవరకు అయితే తుడిచేసాను. గిన్నెలు తోమేసాం కదా, అటువైపు అయితే ఇంకా క్లీన్ చేయలేదు. త్వరగానే అయిపోద్దండి, మా ఇద్దరు ఉన్నాం కదా పనులు. ఇటు క్లీన్ చేసేసి ఎక్కడెక్కడైతే సదిరేసామండి. ఇవన్నీ కూడా నీట్గా ఉన్నాయి కదా. మనం ఒకసారి క్లీన్ చేసుకొని తోమేసుకున్నాం కదా, ఒక్కసారి చూసుకుంటే మనకి హ్యాపీనెస్గా ఉంటుంది కదండి. మీకు కూడా అలానే అనిపిస్తుందా? ఇంకా ఇక్కడైతే బూజులన్నీ కూడా దులవటం అయిపోయాయండి. ఫ్రిడ్జ్ వెనకాల ఒకటి మాత్రమే మర్చిపోయాను, అదొక్కటి క్లీన్ చేయలేదు. ఇక్కడైతే ఇవన్నీ క్లీన్ చేసి అక్కడక్కడ పెట్టేసుకొని ఆకలి అయిపోయిందని ఇద్దరం అయితే అత్తయ్య నేను ఇద్దరం కలిసి భోజనం అయితే చేసాము. చేసిన తర్వాత ఫ్రిడ్జ్ క్లీన్ చేయలేదని చెప్పాను కదా, దాని వెనక పైన ఉన్న వాగ్దానాలు, ఫ్రిడ్జ్ పై ఉన్న టవల్స్ అవన్నీ కూడా తీసి పక్కన పెట్టేసి మరలా వేరే టవల్ అయితే వేసానండి నేనైతే. టవలు ఇంకో వాష్ చేసి వేసుకుంటే బాగుంటుంది కదా, వేరే టవల్ ఇదైతే వేసాను. ఫ్రిడ్జ్ వెనక కూడా క్లీన్ చేశాను, అలాగనే ఫ్రిడ్జ్ కూడా క్లీన్ చేసేసానండి. మంచం అయితే ఎప్పుడు ఒకేలాగైతే ఉండేది, ఈ రోజైతే నేను మార్చాను. ఇంకా నైట్ అయిపోయింది, పిల్లలు కూడా వచ్చేసారు. వాళ్ళకైతే వచ్చినప్పుడు స్నాక్స్ అయితే ఏం చేయలేదండి. పాపం వాళ్ళకైతే ఆకలేస్తుందని చెప్పి నేను ఇంకా స్నానం చేసేసి ఒకేసారి ఎగ్ రైస్ అయితే చేస్తున్నానండి. ఇక్కడైతే హాస్పిటల్ కాడికి వెళ్ళొచ్చిన తర్వాత ఫీవర్ అయితే ఉందండి. వెళ్ళి వచ్చిన తర్వాతనే వంట అయితే చేస్తున్నాను నేను. ఎగ్ రైస్ నేనైతే తినలేదండి. పిల్లలకి, మా వారికి, అత్తయ్య వారికి చేస్తున్నాను. ఇక్కడ ఆయిల్ వేడి ఎక్కిన తర్వాత గుడ్లు అయితే తీసుకున్నానండి. ఎగ్ రైస్ చేసేటప్పుడు ముందుగా అయితే మనము ఎగ్స్ని అయితే ఫ్రై చేసుకోవాలండి, నీచు వాసన పోయేంత వరకు. గుడ్లు వేసిన వెంటనే అయితే కలిపేసుకోకూడదు, ముక్కలు ముక్కలుగా ఉంటేనే బాగుంటుందండి గుడ్లు అయితే. ఇంకా ఫ్రై చేసుకున్న తర్వాత తీసి ప్లేట్లో పెట్టేసిన తర్వాత ఇక్కడ మరలా ఆయిల్ వేస్తే వేసేసుకొని 4 చిన్నులపాయ రెబ్బలు పొట్టు తీసేసి సన్నగా ముక్కలు అయితే కట్ చేసుకున్నానండి. ఈ వెల్లుల్లి ఫ్లేవరు రైస్కి పట్టుకొని బాగుంటుందండి. ఈ వెల్లుల్లి కొంచెం అయితే ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత నేను 2 పచ్చిమిర్చి సన్నగా చీల్చుకొని వేసాను. ఆ తర్వాత రైస్ కూడా అయితే ఉడికించి పక్కనైతే పెట్టేసానండి. ఫ్యాన్ కింద పెట్టాను. చల్లారితేనే బాగుంటుందండి. అన్నం అనేది ఇరిగిపోకుండా అయితే ఉంటుంది ఈ విధంగా కలుపుకునేటప్పుడు మనమైతే. ఈ పచ్చిమిర్చి కూడా వేసిన తర్వాత ఉడికించుకున్న రైసు ఈ విధంగా అయితే వేసేస్తూ ఉన్నాను. ఎంతైతే కావాలో అంతైతే రైస్ అయితే వేసి ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్ పొట్టు కూడా వేసి ఇక్కడ కారము అర స్పూన్ వేసానండి. అలాగనే మిరియాల పొడి, గరం మసాలా, ఉప్పు, గబక్కన ఈ పసుపు కూడా వేసేసాను. మీరు పసుపు స్కిప్ చేసేయండి. ఇంక అన్నీ వేసేసిన తర్వాత కలిపేసుకోవాలి. ఈ విధంగా అయితే హై ఫ్లేమ్లో పెట్టేసేయాలండి కలుపుకునేటప్పుడు అయితే. ఇక్కడైతే నాకు సాల్ట్ సరిపోలేదండి, మరలా అయితే సాల్ట్ అయితే వేసి కలిపేసాను. లాస్ట్ ఫైనల్గా అయితే కొత్తిమీర అయితే కట్ చేసి వేసానండి. కొత్తిమీర వేసిన తర్వాత ఒక్క నిమిషం పాటు ఆ విధంగా అయితే కలిపేసుకుంటే ఎగ్ రైస్ అనేది చాలా బాగుంటుందండి. ఇక్కడ నేను కూడా అయితే ఒక్క స్పూన్ అయితే టేస్ట్ చేశాను. ఇక్కడ అత్తయ్యకి పిల్లలకు కూడా అయితే పెట్టేశాను. మా అత్తయ్య ఏమో వాళ్ళ చెల్లెలతో అయితే మాట్లాడుతుంది. ఇక్కడి నుంచి ఏమో మరలా మరుసటి రోజు అండి పనంతా చేసేసుకున్నాము. అత్తయ్య నేను షాప్కి అయితే వెళ్తున్నామండి. ఏం షాప్ అక్క ఏందక్క అనుకుంటున్నారా? అదేనండి, క్రిస్మస్ అయితే వస్తుంది కదా, అత్తయ్య అయితే ఊరైతే వెళ్తుంది. ఇంకొక రోజు మాత్రమే ఉంటుంది. తర్వాత అయితే పండగ ఇంక 2 రోజులు ఉంది అన్నంగా అయితే వస్తుందండి. ఈ లోపు అయితే అత్తయ్యకి బట్టలు తీసుకుందామని చెప్పేసి వచ్చాము షాప్కి అయితే. శుభం వస్తుంది షాపు. ఇక్కడికి వచ్చేసిన తర్వాత కొన్ని రకాలు చీరలు అయితే ఉంటాయి కదా, ఫ్యాన్సీ అని, చిలుక అని, కాటన్ అని, ఇప్పుడు కొత్త కొత్తవి అయితే వస్తున్నాయి కదా, ఇవన్నీ అయితే <laughs> వేశారు. మా అత్తయ్యకి అయితే ఏమి డిజైన్స్ అయితే నచ్చలేదు. ఇంకా మనం ఒక్కరికి ఏ వస్తువైనా ఇచ్చేటప్పుడు వాళ్ళకి నచ్చింది ఇప్పిస్తేనే వాళ్ళకి హ్యాపీనెస్ ఉంటుందండి. మనకు నచ్చింది కాదు, వాళ్ళకి నచ్చింది ఇప్పిస్తేనే వాళ్ళ మొహంలో వాళ్ళ హృదయంలో సంతోషంగా అయితే ఉంటారు కదా. ఇంకా పంచదార చీరలు అంటారు కదండి, వాటిలో అయితే ఒకటైతే సెలక్షన్ చేసుకుంది. అలాగనే మేమైతే ప్లాస్టిక్ సామాన్ దగ్గరికి అలాగనే స్టీల్ సామాన్ షాప్కి అయితే వెళ్ళాము. వెళ్ళి కావాల్సినవి కూడా తీసుకొని అయితే వచ్చాము. ఇంకా పాత సామాన్ ఉంటే అవి కూడా వేసేసి వస్తువులు అయితే తీసుకొచ్చానండి. చీర కూడా తీసుకొచ్చాము, 2 చీరలు అయితే అత్తయ్యకి. ఇక్కడైతే ఇంటికి అయితే వస్తూ ఉన్నామండి. ఆటోలో అయితే ఇంటికి వచ్చాము. ఇదిగోండి ఫైనల్గా ఈ కలర్ అయితే తీసుకుంది అత్తయ్య. అయితే ఇంకో కలర్ అయితే చూడండి, అదేమో ఫ్యాన్సీ టైప్ అనుకుంటున్నాను నేనైతే. నాకు కూడా చీరల్లో చాలా పేర్లు అయితే తెలియదు, ఎప్పుడు ఒక్కొక్క రకం అయితే వస్తుంటుంది కదా. కానీ ప్రతిదీ నేనైతే తీసుకోనండి. సంవత్సరానికి ఒకసారిగా అయితే నేను 4 చీరలు 5 చీరలు అయితే తీసుకుంటూ ఉంటాను. ఇదిగోండి ఇదేమో రెండో చీర. ఇది ఎలాగుందండి, ఇదేమో నా సెలక్షను. ఇది ఫైనల్కి అయితే నేను తీసుకుందామని అయితే అనుకుంటున్నానండి. అత్తయ్యకి అయితే నాకొద్దు ఈ చీర అయితే అన్నది, నేనైతే కుట్టించుకోవాలండి. ఫాలు చీరకున్న అంచులు అవి అయితే నేను కుట్టేసుకుంటున్నాను. బ్లౌజులు కుట్టడం అయితే నాకైతే ఏమీ రాదండి. బ్లౌజులు అయితే నేర్చుకోవాలి. నేర్చుకుంటే కంపల్సరీగా మీకు కూడా వీడియోస్ అయితే పెడుతూ ఉంటానండి.
అలాగనే టిఫిన్ ప్లేటు పిల్లలకి చిన్న చిన్నవి అయితే వస్తున్నాయి కదండి, ఆ ప్లేటు. అలాగనే దోశ పిండి కానీ ఇడ్లీ పిండి కానీ మనం గ్రైండర్కి పట్టుకున్నప్పుడు అయితే ప్లాస్టిక్లో పెట్టకూడదని చెప్పేసి అంటున్నారు కదా, మా వారు కూడా ప్లాస్టిక్లో పెట్టవద్దు, అలాగనే స్టీల్స్ కూడా కొనుక్కొని తెచ్చుకోమని చెప్పేసి మనీ అయితే ఇచ్చారు. నేనైతే ఇదిగో ఈ రెండు టిఫిన్ ప్లేట్లు అయితే తీసుకున్నాను. ఇందాక చూపించాను కదండి, అవి అయితే దోశ పిండి అవి వేసుకోవడానికి అయితే తీసుకుని లాస్ట్కి అయితే చక్రాల గిద్దలు కూడా తీసుకున్నానండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.